Welcome back. కృష్ణానదికి భారీగా వరద పోటెత్తింది. ప్రకాశం బ్యారేజ్ నుంచి రికార్డు స్థాయిలో నీటిని కిందకు వదిలారు. కృష్ణమ్మ ఒడ్డునున్న విజయవాడ 4 రోజులుగా ముంపులోనే ఉంది. కృష్ణా జలాలే నగరాన్ని ముంచెత్తాయని తొలుత భావించారు. కానీ విజయవాడ ముంపునకు అసలు కారణం బుడమేరు కాలువ అనే విషయం చాలా మందికి అర్థం కాని విషయం. పొలాల్లోంచి వచ్చే అదనపు నీటిని తరలించి కొల్లేరులో కలిపే ఈ వాగే ఇప్పుడు విజయవాడకు దుఃఖదాయినిగా మారింది. ఇందుకు కారణం మానవ తప్పిదాలే. బుడమేరు కాలువ ఒక మేజర్ డ్రైన్ లాంటిది. ఉమ్మడి కృష్ణా జిల్లాలోని పంట పొలాల్లోని మిగులు నీటిని తీసుకెళ్లే ఒక వాగు. ఖమ్మం జిల్లాలో పుట్టిన ఈ వాగు మైలవరం సమీపంలో ఎన్టీఆర్ జిల్లాలోకి ప్రవేశిస్తుంది. రెడ్డిగూడెం, జీ కొండూరు మండలాల్లో ఉన్నటువంటి పులివాగు, భీంవాగు, లోయవాగును కలుపుకుని ముందుకు సాగుతూ ఉంటుంది. విస్సన్నపేట, తిరువూరు నుంచి వచ్చే ఏర్లు సైతం దీంట్లో కలుస్తాయి. ఇవన్నీ కలిశాక వెలగలేరు మీదుగా విజయవాడ శివార్లోని సింగ్నగర్, గూడవల్లి, గన్నవరం, బాపులపాడు, గుడివాడ, నందివాడ వైపు సాగి చివరకు కొల్లేరులో కలుస్తుంది. బుడమేరు గరిష్ట నీటి ప్రవాహ సామర్థ్యం 11,000 క్యూసెక్కులు మాత్రమే. దీని ఉధృతి తగ్గించేందుకు 1970లో నాటి ప్రభుత్వం జీకొండూరు మండలం వెలగలేరు వద్ద రెగ్యులేటరీని నిర్మించారు. అది చిన్నపాటి జలాశయాన్ని తలపిస్తుంది. ఈ హెడ్ రెగ్యులేటరీ ద్వారా కిందికి వరద ప్రవాహాన్ని నియంత్రించేవారు. తర్వాత దీని నుంచి మళ్లింపు కాలువను తవ్వారు. అధికంగా వచ్చే వరద ఈ ఛానల్ ద్వారానే ప్రవహించి ఇబ్రహీంపట్నం వద్ద కృష్ణానదిలో కలుస్తుంది. ఇక వీటీపీఎస్లోని వృధా నీటిని సైతం దీని ద్వారానే కృష్ణాలోకి పంపిస్తూ ఉంటారు. బుడమేరుకు 2005లో సుమారు 70,000 క్యూసెక్కుల వరద పోటెత్తి విజయవాడను ముంచెత్తింది. వరదను అరికట్టాలంటే మళ్లింపు కాలువ విస్తరణే మార్గమని ప్రతిపాదించారు అధికారులు. ఆ తర్వాత పోలవరం కుడి కాలువను బుడమేరులో కలిపారు. పోలవరం నుంచి వచ్చే నీటిని కృష్ణానదిలో కలిపేందుకు దీన్ని ఒక అనుసంధాన కాలువగా మలిచారు. పోలవరం కుడి కాలువను 37,500 క్యూసెక్కులతో డిజైన్ చేయగా ప్రస్తుత సామర్థ్యం 8500 క్యూసెక్కులు మాత్రమే. గత 8 ఏళ్లుగా పట్టిసీమ నీళ్లు ఈ కాలువ ద్వారానే కృష్ణాలోకి వస్తున్నాయి. ఇక ఏపీ విభజన అనంతరం టీడీపీ ప్రభుత్వంలో 500 కోట్ల రూపాయలతో బుడమేరు ఆధునికీకరణను ప్రతిపాదించారు. ఈ కాలువ భవానీపురం, విద్యాధరపురం, సింగ్నగర్, పాయకాపురం, అయోధ్యనగర్, మధురానగర్, కనకదుర్గ కాలనీల మీదుగా ఏలూరు కాలువకు సమాంతరంగా ప్రవహిస్తుంది. ఈ ప్రాంతంలో భూములకున్న డిమాండ్ సొమ్ము చేసుకునేందుకు ఆక్రమణదారులు వాగుకిరువైపులా కబ్జాలు చేశారు. నకిలీ పట్టాలు సృష్టించి ఇళ్లు నిర్మించారు.
ఇక ఖమ్మం జిల్లాలో భారీ వర్షాలతో 4 రోజుల క్రితం 60,000 క్యూసెక్కులకు పైగా వరద వచ్చి చేరింది. దీంతో బుడమేరు మళ్లింపు కాలువకు పలుచోట్ల గండ్లు పడి ఆ నీళ్లన్నీ నగరంలోకి ప్రవేశించాయి. జక్కంపూడి, సింగ్నగర్, వాంబే కాలనీ, పాల ఫ్యాక్టరీతో సహా పలు ప్రాంతాలు నీట మునిగాయి. సింగ్నగర్ వరద కూడా తోడై దిగువ ప్రాంతంలోని గ్రామాలను ముంచెత్తుతోంది. దీనికంతటికీ కారణం మానవ తప్పిదమే.